Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి నేను మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ తెప్పించాను. అవి ఏంటివి అనేది నేను మీకు రివ్యూ చేపిస్తాను. ఇందాకే శాలరీ అంటున్నా, శారీస్ అన్నీ రివ్యూ చేసేసాను. సో దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి, రివ్యూస్ చాలా బాగున్నాయి. సో మీకు నచ్చితే నేను వీడియోలోనే కోడ్ చెప్పేశాను. కోడ్ ద్వారా మీరు మీషోలో బై చేయొచ్చు. ఎందుకంటే ఈ మధ్య లింక్స్ అనేవి పనిచేయట్లేదు. ఒకవేళ లింక్స్ ఇచ్చినా కొంతమంది కనబడట్లేదని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అందుకని చెప్పి నేను కోడ్ చెప్పేస్తున్నాను. కోడ్ తీసుకెళ్ళి మీరు మీషోలో సెర్చ్ చేసేస్తే మీకు ప్రోడక్ట్ వచ్చేస్తుంది, ఐటమ్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. సో నేను ఇప్పుడు మిగతావి రివ్యూ చేయాలనుకుంటున్నాను. అంతకంటే ముందుగా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అది మీకు యూజ్ అనిపిస్తే వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఎలా ఉందనేది రివ్యూ అనేది కామెంట్ తెలపండి. సో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. ముందుగా నేను వచ్చేసి ఇది కిడ్స్ అండి. సో narayanapet sarees అని చెప్పి మనకు ఫేమస్ అయినాయి, మీకు గుర్తుందో లేదో. సో అదన్నమాట ఇది. సో అందులో మనకు స్టిచ్చింగ్ చేసి వాళ్ళే డ్రెస్ ఇచ్చేస్తారు మనకంటే మనకు కాదు, పిల్లలకి. సో నేను ముందుగా దీని లుక్ ఎలా ఉందో ఫస్ట్ లుక్ చూపిస్తాను. ఆ లుక్ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను చెప్పేదానికంటే లుక్ చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇది నేను వచ్చేసి ఇది పాపకని తీసుకున్నాను. తను 10 years, but నేను 12 years age తీసుకున్నాను. narayanapet sarees అని చాలా హాఫ్ శారీస్ ప్లస్ శారీస్, సో ఈ విధంగా డ్రెస్సెస్ ఫేమస్ అయినాయి. సో ఇది వచ్చేసి ఇక్కడ ప్రైస్ వచ్చేసి 600 అని ఉంది ఫ్రెండ్స్. నాకు అప్పుడు వచ్చింది, ఆఫర్లో వచ్చింది అయితే 500కి వచ్చింది. ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకోవడం నాకు ప్లస్ పాయింట్ అయింది. సో లైవ్ వీడియోస్ అని పెడతారు మీషో వాళ్ళు. సో అప్పుడు మనం ఆఫర్లో తీసుకున్నామంటే చాలా ప్లస్ పాయింట్ ఉంటుంది. నాకు 500కి వచ్చింది, బట్ ఇక్కడైతే 609 అని ఉందన్నమాట. సో దీని కోడ్ చెప్పేస్తాను అలాగే, 379628054. నేను ఎందుకు చెప్తున్నాను కోడ్స్ అనేది మీకు తెలుసు, మరి ఈవిడేంది కోడ్ చెప్తుంది అని చెప్పి అనుకోవద్దండి. 379628054 ఈ కోడ్ తీసుకెళ్ళి మీషోలో సెర్చ్ చేయండి, వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇది ఇలా ఎలా ఉందనేది మనం రివ్యూ చేసేద్దాం.
సో పిక్చర్లో ఎలా ఉందో సూపర్గా అలాగే ఉందండి. సో ఫుల్గా బార్డర్ 2, సో డబల్ బార్డర్ ఇచ్చారు ఇక్కడ మనకి. లెంత్ ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. కుచ్చులు మనకంతా స్టిచ్చింగ్ వాళ్ళే ఇస్తారు. సో కుచ్చుల్లాగా కొంచెం హ్యాండ్స్ కుచ్చుల్లాగా పెట్టారు. అలాగే 3/4 వచ్చేస్తుంది ఇది హ్యాండ్స్ కూడా మనకు. ఫ్రంట్ అయితే ఇలా ఉంది. సో ఇక్కడ మనకి నడుము దగ్గర కట్టుకోవడానికి వాళ్ళు మనకి ఒకటి థ్రెడ్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు ఫేమస్ అవుతున్నాయి కదా బెల్ట్, సో అవి కూడా ఇచ్చారు. ఆ బెల్ట్ కూడా డెకరేషన్ చేశారు, చూసారు కదా, ఇలా డెకరేషన్ చేశారు బెల్ట్ కూడా. సో ఇలా మనం కట్టుకోవచ్చు, చూపిస్తాను ఒకసారి మీకు. సో ఇలా అన్నమాట, చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ అండి. మనకు సిల్క్లో ఎలా వస్తుందో సాఫ్ట్ క్లాత్ అలా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది క్లాత్. సో దీనికి మనము 10 out of 10 ఇవ్వచ్చు. వాష్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అని చెప్పి మీకు రివ్యూ కావాలంటే నాకు కామెంట్స్లో తెలపండి, నేను రివ్యూ చేస్తాను. ఆఫ్టర్ వాష్ క్లాత్ ఎలా ఉంది ఇదన్నమాట. సో వెనక మనకి జిప్ కూడా ఇచ్చారు. సో ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుందండి. ఫినిషింగ్ ఎక్కడ ఎటువంటి ఫాల్టే లేకుండా ఫినిషింగ్ మనకు జిగ్జాగ్ అంతా ఫినిషింగ్ చాలా బాగుంది. లోపల కొంతమందికి వేసుకుంటే కుచ్చుకుంటుంది అలా ఉంటుంది కదా, అలా అసలు ఏమీ లేదు, కుచ్చుకోవడం అనేదే లేదు ఇందులో. జిబ్బు కూడా క్లాసీ జిబ్బు వేసారనమాట, చాలా బాగుంది. సో జిబ్బు ఉందా లేదా అన్నట్టు మనకు కనిపిస్తుంది. చాలా చాలా బాగుంది. 10 out of 10 ఇవ్వచ్చు. మీకు నచ్చితే వెళ్ళి బై చేయండి. Thanks for watching అండి. నచ్చితే మీకు తెలుసుగా ఏం చేయాలో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye.